అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి బాధ్యతలు తీసుకుని ఇరవై మూడో తేదీ నుంచి శ్రీకాకుళం జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన మొదలుపెట్టి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని అడ్రస్ చేస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, గత ప్రభుత్వం తెలుగుదేశం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి ఏమాత్రం కూడా పట్టించుకోకుండా స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తూ ప్రజల్ని మోసం చేస్తా అన్నారు అన్న విషయాన్ని ప్రజల ముందు వివరిస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులందరూ కూడా వెన్నులో వణుకు పుట్టి భయపడిపోయి పిచ్చి పిచ్చిగా తప్పుడు ప్రచారాలు చేస్తూ వైఎస్ షర్మిలారెడ్డి గారి అస్తిత్వాన్ని కూడా ప్రశ్నించే పరిస్థితికి వీళ్ళు దిగజారారు అంటే ఎంత చండాలంగా వీళ్ళ ఆలోచన విధానం ఉంది అని చెప్పి ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కన్న తల్లిని, తోబుట్టువుల తోబుట్టువైనటువంటి మీ చెల్లిని ఇద్దరినీ కూడా ప్రజల్లోకి పంపించి పాదయాత్ర చేయించుకొని మీరు ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరినీ వాడుకుని వదిలేసింది వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. సొంత చెల్లి అని కూడా చూడకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితులు, మైనారిటీల పైన దాడులు చేయటమే కాదు, మహిళల పైన మీ పేటీఎం బ్యాచ్తో ఎంత అసభ్యకరంగా పోస్టులు పెట్టించారో, బూతులు తిట్టించారో మేమెవ్వరూ మర్చిపోలేదు. అదే స్థాయిలో ఈ రోజున వైఎస్ షర్మిలారెడ్డి గారి పైన కూడా తప్పుడు ప్రచారాలు చేపిస్తూ ఉన్నారు. హెచ్చరిస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైసీపీ నాయకుల్ని. చూస్తూ ఊరుకోవటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా సిద్ధంగా లేము. సరే, జగన్మోహన్ రెడ్డితో పాటు వైవి సుబ్బారెడ్డి, అంబటి రాంబాబు, ఈ పిచ్చి కుక్కలన్నీ కూడా ఈ రోజున బయటకు వచ్చి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. రోజా గారు ఇంకా చెప్పనవసరమే లేదు, ఉషశ్రీ అంట, వీళ్ళెవ్వరూ కూడా నాలుగున్నర సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కనిపించలేదు, ప్రజా సమస్యలపైన మాట్లాడిందే లేదు. అమ్మ రోజా గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు, మీ జగనన్నను ఏం ప్రశ్నిస్తూ ఉన్నారు?
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఎక్కడా? అప్పులు పాలైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ గురించి సమాధానం చెప్పండి అని అడుగుతా ఉన్నారు. పోలవరాన్ని ఎందుకు పూర్తి చేయలేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేపిస్తాము, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి అని చెప్పి మాట ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మాట తప్పాడు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉంటే దాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు మా నాయకురాలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేసి గత ప్రభుత్వం అమరావతి రాజధాని అంటే ఈ రోజున మీరు మూడు రాజధానులు అని చెప్పి మాటిచ్చారు. ఈ రోజున అసలు రాజధాని ఎక్కడా అని చెప్పి చూపించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. దానికి సమాధానం చెప్పండి అని అడుగుతా ఉన్నారు. మహిళల పైన చాలా దారుణంగా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, రేపులు చేయబడతా ఉన్నారు, చంపేయబడతా ఉన్నారు. మహిళలకు రక్షణ కల్పిస్తానని చెప్పి దిశ చట్టాన్ని తీసుకొచ్చామన్నారు. ఆ దిశ చట్టం ఎక్కడా అని చెప్పి మా నాయకురాలు ప్రశ్నిస్తా ఉన్నారు. అదేవిధంగా దళితులపైన దాడులు చేస్తూ ఉంటే, గుండు గీస్తా ఉంటే, చంపేస్తా ఉంటే, ప్రశ్నించినందుకు తప్పుడు కేసులు పెట్టి జైలు పాలు చేస్తూ ఉంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడితే సరిపోతుందా అని చెప్పి మా నాయకురాలు ప్రశ్నిస్తా ఉన్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు చెలరేగిపోతా ఉన్నారు. జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు ఎవ్వరూ కూడా మా నాయకురాలు రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారిని మాట అంటే చూస్తూ ఊరుకోం, మీ నాలికలు చీరేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర అభివృద్ధి కోసం, రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోవటం కోసం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయటం కోసం, యువతకు బంగారు భవిష్యత్తు కల్పించడం కోసం, ప్రజల తరపున మాట్లాడటం కోసం ఆవిడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తా ఉన్నారు. ఐదు కోట్ల ఆంధ్రులకు అండగా ఉండి ఐదు కోట్ల ఆంధ్రుల తరపున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఆవిడ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున అధ్యక్షురాలుగా ఆవిడ కంకణం కట్టుకున్నారు. ఆనాడు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే వైసీపీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండి మనోధైర్యాన్ని కల్పించి ఈ రోజున అధికారంలో కూర్చోబెట్టి భిక్ష పెట్టినటువంటి మా నాయకురాలు పైన ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడెవడో తెలి పేర్లు కూడా తెలియనటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో వచ్చి పర్యటిస్తారంట. రోజా అడుగుతా ఉంది, నువ్వెక్కడి నుంచి వచ్చావమ్మా? కనీసం నువ్వెక్కడో తమిళనాడు అన్నావు, తెలంగాణ అన్నావు, తర్వాత chandrababu naidu మోసం చేశాడన్నావు, కన్నీళ్లు పెట్టుకున్నావు, ప్రజల మధ్యలోకి వచ్చి వేడుకున్నావు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు అవమానానికి గురయ్యావు అంటే నీకు మహిళలందరం కూడా మేమందరం మద్దతు ఇచ్చాము.
మహిళా పార్లమెంటు సదస్సు జరుగుతూ ఉంటే నిన్ను అడ్డుకున్నారు అని చెప్పి నిన్ను రానివ్వకుండా ఆపితే మహిళలందరూ కూడా ఇది తగదు అని చెప్పి హితవు పలికిన సందర్భాలు ఉన్నాయి. ఒక టీవీ డిబేట్లో నేను ప్రత్యక్షంగా పాల్గొన్నాను, రాజా రోజా గారితో పాటు ఒక టీడీపీ నాయకులు కూడా అక్కడ ఉండటం జరిగింది. ఆయన ప్రత్యక్షంగా రోజా గారి పైన వ్యక్తిగత వ్యాఖ్యలు చేస్తూ, నువ్వు ఎవరెవరితో గెస్ట్ హౌసుల్లో ఉంటావో, ఎవరెవరితో తిరుగుతావో, ఎక్కడ ఉంటావో, నేను కూడా నీకు డబ్బులు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, సార్ ఇది తగదు, మహిళల పైన అటువంటి వ్యక్తిగత వ్యాఖ్యలు చేయొద్దు మీరు అని చెప్పి నేను ఆ రోజున మీకు మద్దతుగా నిలబడ్డాను. మర్చిపోయారా? అటువంటి మహిళల మహిళ ఉండి కూడా మీరు ఆడపిల్ల అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ రోజున ప్రజల మధ్యలోకి వస్తే ఆ ఏమాత్రం గౌరవం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఎక్కడి నుంచి వచ్చావని ప్రశ్నిస్తావా? మీరు కేవలం జగనన్న వేసేటువంటి చిల్లర కోసము, పదవుల కోసము, ఎమ్మెల్యే సీట్ల కోసము, మంత్రుల కో మంత్రి పదవుల కోసము మేము పనిచేయట్లేదు. పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన అప్పటి నుంచి కూడా నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు అమలు చేయించాలి అని చెప్పి, రాష్ట్రం అభివృద్ధి జరగాలి అని చెప్పి మీరు ఎన్ని కేసులు పెట్టినా, బూతులు తిట్టినా, మమ్మల్ని బూటు కాళ్లతో తన్నించినా, అపహాస్యం చేసినా, అవహేళన చేసినా, తూ అని ఉమ్మేసినా సరే రాష్ట్ర ప్రజల కోసం మేము పోరాటం చేస్తూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి. మీరు మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి చెంచాలు, జగన్మోహన్ రెడ్డి కుక్కలు ఈ రోజున బయటకు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ కూడా చూస్తూ ఊరుకోము. మీ నాలికలు చీరేస్తాం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ రోజున నీ కన్న తల్లిని, సొంత చెల్లిని వాడుకుని వదిలేశావు అనేది వాస్తవం. సోనియా గాంధీ గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన తప్పుడు ప్రచారాలు చేసి అబద్ధాలు చెప్పి ప్రజల్లోకి వచ్చి ఈవెన్ నీ కన్న తండ్రి మరణాన్ని కూడా వాడుకుని ఈ రోజున అధికారంలోకి వచ్చావు. ప్రజలు ఈ రోజున వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి. షర్మిల గారు సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కలిసిన తర్వాత వాస్తవాలు ఈ రోజున ప్రజలకు చెప్తా ఉన్నారు. అందుకనే నువ్వు భయపడిపోయి వెన్నులో వణుకు పుట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తా ఉన్నావు. రండి, బయటకు రండి. ఎక్కడ చర్చ పెట్టినా మా నాయకురాలు షర్మిల రెడ్డి గారు మిమ్మల్ని డే టు టైం అడిగారు. ఏం భయపడతా ఉన్నారే ఇప్పటి వరకు? ఒక్కడికి కూడా ధైర్యం లేదా చెప్పటానికి? ప్రజల మధ్యలోకి రండి, మాట్లాడుకుందాం. ఎప్పుడైనా సరే మేమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కూడా సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర అభివృద్ధి కోసం ఐదు కోట్ల ఆంధ్రుల గొంతుకై ఈ రోజున రాజన్న బిడ్డ ప్రజల మధ్యలోకి వచ్చింది. ఆమెని ఆశీర్వదించటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆమెకు అండగా ఉండటానికి లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరం కూడా సైనికుల్లాగా నిలబడి ఆమెకి అండగా ఉండి ఆమె నాయకత్వాన్ని బలపరుస్తా ఉన్నాం. కావాలి అంటే ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా వైసీపీ నాయకుల పట్ల అసహించుకుంటా ఉన్నారు.
అభివృద్ధి చేయలేని పరిస్థితుల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు లేక భవిష్యత్తు ఏంటి అని చెప్పి ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల్లో, ఏమి చేతకాని పరిస్థితుల్లో భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి. మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దళితుల్ని అపహాస్యం చేస్తూ, దళితులపైన దాడులు చేస్తూ, మహిళలపైన దాడులు జరుగుతూ ఉంటే రక్షించలేనటువంటి చేతగాని దద్దమ్మలా మీరు ఈ రోజున మా నాయకురాల గురించి మాట్లాడేది అని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మన గొంతుక ఈ రోజున వైఎస్ షర్మిలారెడ్డి గారు మన కోసం వచ్చారు. రాహుల్ గాంధీ గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆయన దేశాన్ని కాపాడటం కోసం పాదయాత్ర చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అక్కడ రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏమి జరుగుతుందో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాం మనందరం కూడా. చంపేయటానికి కూడా వాళ్ళు వెనకాడనటువంటి పరిస్థితులు. ఇక్కడ ఉన్న ఇక్కడ మన కోసం కష్టపడుతున్నటువంటి షర్మిలారెడ్డి గారి పైన కూడా ఎటువంటి చర్యకైనా పాల్పడటానికి వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారికి అండగా ఉండాలని, రాజన్న బిడ్డని కాపాడుకుందామని చెప్పి మన రాష్ట్ర పిచ్చి పిచ్చి మాటలతో, తప్పుడు ప్రచా ప్రచారాలతో అబద్ధాలు చెప్పి అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు అధికారంలోకి రావటం కోసం నీ తండ్రి చావును కూడా అడ్డు పెట్టుకుని అధికారంలో కూర్చున్నావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ మా నాయకురాలు చెప్పినట్టు భగవంతుడు చూస్తూ ఉన్నాడు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు అర్థమైపోయింది మీరు చేసినవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు, ప్రజల్ని మోసం చేసి ఆప్యాయంగా కౌగులించుకుని ముద్దులు పెట్టుకుని ఈ రోజున అధికారంలోకి వచ్చి ప్రతిపక్షాలపైన దాడులు చేస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు, మీరు దాచుకుంటా ఉన్నారు. వాటన్నిటికీ అడ్డుకట్ట వేసి ప్రభుత్వాల్ని కూల్చే బాధ్యత మా నాయకురాలు కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంది. రాహుల్ గాంధీ గారు కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా విభజన హామీల పైన పెడతామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మెసేజ్ని ప్రజల దగ్గరకు తీసుకెళ్తా ఉన్నాం. మీ ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మన కోసం, మన గొంతుకై, మన తరపున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన యుద్ధం చేస్తా ఉన్నారు. ఆమెని ఏదో ఒక రకంగా మానసికంగా వేధించి దాడులు చేయటానికి వైసీపీ ప్రభుత్వం పాల్పడతా ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా అండగా నిలబడండి. కోట్లాది మంది కూడా ఆమెని ఆశీర్వదించి, ఆదరించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున బాధ్యతలు తీసుకున్నటువంటి మా రాజన్న బిడ్డ, మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి కూడా శ్రీకాకుళంలో రాష్ట్ర పర్యటన మొదలుపెట్టడం జరిగింది.
నెట్ పోయింది. ఇక్కడ వైఫై కనెక్ట్ పని చేయట్లేదు. నెట్ చూడు ఎంత ఐదు ఐదు.
ప్రతి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ క్యాడర్తో కలిసి నాయకులు, కార్యకర్తలు ఇచ్చినటువంటి సూచనలు కానీ సలహాలు కానీ తీసుకుని, అదేవిధంగా మనం ఇంటింటికి ప్రతి గడపను కూడా టచ్ చేసి ఏ విధంగా రాహుల్ గాంధీ గారి మెసేజ్ని కానీ, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమం చేయటం కానీ, ఆమె మెసేజ్ను కూడా క్లియర్గా ఇవ్వాలి అని చెప్పి మాట్లాడుతూ ఆ జిల్లాల్లో ఉన్నటువంటి స్థానిక సమస్యల గురించి ప్రశ్నించటమే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఆవిడ చాలా క్లియర్గా స్టేట్ డెవలప్మెంట్ కోసం మాట్లాడుతూ వస్తున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఈ రోజున వైసీపీ నాయకులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి, రోజా, ఉషశ్రీ, ఇంకా ఇతర నాయకులందరూ కూడా నోటికొచ్చినట్టుగా మాట్లాడటాన్ని సహించలేక మేమందరం ఈ రోజున మీ ద్వారా ప్రజలకి చెప్పదలుచుకున్నాం, వైసీపీ నాయకుల్ని హెచ్చరించదలుచుకున్నాం. మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఐదు కోట్ల ఆంధ్రుల గొంతుకై రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడుతూ ఉన్నారు. ఆమె చేసిన తప్పేంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, విభజన హామీలు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి అమలు చేపిస్తాము అని చెప్పి మీరు ఇచ్చిన మాట ఏమైంది? ఎందుకు ఇప్పటి వరకు కూడా ప్రత్యేక హోదా అమలు కావట్లేదు అని చెప్పి ప్రశ్నించారు. పోలవరాన్ని రాజశేఖర్ రెడ్డి గారి కల అయినటువంటి పోలవరం ప్రాజెక్టుని ఇప్పటి వరకు ఎందుకు పూర్తి చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆవిడ ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా రా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావటం లేదు, ఎవరన్నా పెట్టుబడి పెట్టాలి అంటే మీ ప్రభుత్వంలో భయపడి పారిపోతూ ఉన్నారు, దానివల్ల ఆంధ్రప్రదేశ్ యువతకు అన్యాయం జరుగుతూ ఉంది, ఎక్కడా కూడా ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానంది, వాటి మాట ఏమిటి అని చెప్పి మా నాయకురాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉంటే చేతగాని దద్దమ్మలాగా మీరు చూస్తూ ఊరుకున్నారా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అమరావతి రాజధాని అని చెప్పిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి సిఆర్డిఏ చట్టం ద్వారా అమరావతి రాజధాని డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే మీరు అధికారంలోకి వచ్చి రాకముందేమో ముప్పై వేల ఎకరాలు కావాలి, సింగపూర్ తలదన్నే రాజధానో లేకపోతే ప్రపంచం మెచ్చుకునే రాజధానినో మేము అభివృద్ధి చేస్తాము అని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ఎక్కడా అర్థం కానటువంటి పరిస్థితులకు తీసుకొచ్చారు. దాని పరిస్థితి ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నారు. వీటన్నిటి గురించి ప్రశ్నిస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్కల్లాగా వైఎస్ షర్మిలారెడ్డి గారి అస్తిత్వాన్ని, పేరును కూడా ప్రశ్నిస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రోజా గారు ఆ రోజు ఏం చెప్పారు? గన్ కంటే ఫాస్ట్గా వస్తాడు మా జగనన్న, ఆడపిల్లలకి అన్యాయం జరిగితే అన్న. ఎక్కడమ్మా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక్క రోజన్నా బయటకు వస్తా ఉన్నాడా? మీరు అధికారంలోకి వచ్చినటువంటి గత నాలుగున్నర సంవత్సరాల్లో వేలాది ఆడపిల్లల పైన అత్యాచారాలు జరిగినాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా చంపేయబడ్డారు. దళితుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, గుండు గీస్తూ ఉన్నారు, చంపేస్తూ ఉన్నారు. మా నాయకురాలు చెప్పినట్టు చంపేస్తే డోర్ డెలివరీలు చేస్తూ ఉన్నారు శవాల్ని. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి కేవలం దళితులు కన్నీరు తుడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటి మాట ఏమిటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎంత దారుణాలు జరుగుతూ ఉంటే ఆడవాళ్ళుగా మీకు సిగ్గనిపించట్లేదా? దాని గురించి మాట్లాడకుండా ఈ రోజున బయటకు వచ్చి రాజన్న బిడ్డ ఈ రోజున ప్రజల తరపున మాట్లాడుతూ ఉంటే మీరు కనీసం సమాధానం చెప్పకపోగా ఆవిడ గురించి ఈ నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతావా నువ్వు? నువ్వెక్కడి నుంచి వచ్చావు? హైదరాబాద్లో కాసేపు ఉంటావు, చెన్నైలో కాసేపు ఉంటావు, ఇక ప్రజల మధ్యలోకి వచ్చి chandrababu naidu నాకు అన్యాయం చేశాడు అని చెప్పి కన్నీరు పెట్టుకున్నావు. మరి మహిళలందరూ కూడా నీకు సానుభూతి చూపించారు. ఆ రోజు మహిళా పార్లమెంటు సదస్సు ఏర్పాటు చేస్తే chandrababu naidu గారు నిన్ను అడ్డుకున్నారు అని చెప్పన్నావు. మరి ఒక డిబేట్లో నేను ప్రత్యక్ష సాక్షిని, ఒక టీడీపీ నాయకులు మీరు నేను కూడా మహిళా పార్లమెంటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆ టైంలో టీడీపీ నాయకులు నీ పైన ప్రత్యక్షంగా నీ పర్సనల్ విషయాలు టార్గెట్ చేస్తూ నువ్వు గెస్ట్ హౌసుల్లో ఎవరితో ఉంటావో ఎక్కడుంటావో నాకు అన్నీ తెలుసు, నేను కూడా నీకు డబ్బులు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఆ రోజున నేను ఆయన్ని కట్టడి చేయటం జరిగింది. తప్పండి, ఆడవాళ్ళ విషయాలు పర్సనల్ విషయాలు టార్గెట్ చేయొద్దు, మీరు మహిళల్ని అవమానించొద్దు అని. ఆ విషయాన్ని మర్చిపోయావా? ఈ రోజున మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడితే ఎట్లా ఊరుకుంటాం అనుకుంటున్నావు? అందుకే ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తొత్తులు, పేటీఎం బ్యాచ్ అసభ్యంగా బూతులతో మెసేజ్లు పెట్టే వాళ్ళకి ఈ నాయకులందరినీ కూడా నేలకి చీరేస్తాం, జాగ్రత్త. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఏ రాజశేఖర్ రెడ్డి రక్తం పంచుకుని ఈ రోజున అధికారం చలాయిస్తా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, అదే రక్తం ప్రవహిస్తా ఉంది వైఎస్ షర్మిలారెడ్డి గారిలో కూడా. ఆమె ఆడపిల్ల అనుకుంటున్నారేమో, ఆడపులి.
జాగ్రత్త, మీ అంతు చూస్తాం. ఆడవాళ్ళని అవమానించే దిగరా దిగజారుడు రాజకీయాలు మీరు మానుకోండి. ఆవిడ చాలా క్లియర్గా ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ఐదు కోట్ల ఆంధ్రులకి న్యాయం జరగటం కోసం రాహుల్ గాంధీ గారు ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా ఏ విధంగా అయితే పాదయాత్ర చేసి అణగారిన వర్గాలకి, మహిళలకి, రైతులకు అండగా ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కోసం మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవాలని చూస్తుందో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ షర్మిలారెడ్డి గారిని.